లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కి స్వాగతం. మీ భక్తి ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇది మీ నేస్తం. మీ జాతకాన్ని మార్చేయగల ఒక అద్భుతమైన శక్తివంతమైన గ్రహ సంఘటన చాలా దగ్గర్లో ఉంది. మరి ఆ అదృష్టం మీ రాశి తలుపు తట్టబోతోందా? రండి తెలుసుకుందాం. ఆకాశంలో గ్రహాల మధ్య ఒక అద్భుతమైన కలయిక జరగబోతోంది. దీని ప్రభావం వల్ల ఒక 3 రాసుల వారికి మాత్రం ఇక సంపద, విజయం అన్నీ వెల్లువెత్తనున్నాయి. మరి ఆ 3 అదృష్టరాశుల్లో మీ రాశి ఉందో లేదో ఓసారి చూసేద్దామా? సరే, ఇంత గొప్ప అదృష్టానికి అసలు కారణమేంటి? మూలమెక్కడుంది? అంతా ఆకాశంలో గ్రహాల అద్భుతమైన కలయిక వల్లే. అసలు ఈ శక్తివంతమైన యోగం గురించి మన పురాతన జ్యోతిష్య శాస్త్రం ఏం చెబుతోందో ఇప్పుడు చూద్దాం. ఈ గొప్ప శుభ సంఘటనకు కారణం మహాలక్ష్మి యోగం. వేద జ్యోతిషశాస్త్రంలో ఇది చాలా శక్తివంతమైనది. అసలు ఇది ఎలా ఏర్పడుతుందంటే, శక్తి, ధైర్యానికి ప్రతీకైన కుజగ్రహం, మనసుకి, మన భావోద్వేగాలకి అధిపతి అయిన చంద్రుడు, ఈ ఇద్దరూ ఒకే రాశిలో కలిసినప్పుడు ఈ అద్భుతమైన యోగం ఏర్పడుతుంది. పేర్లోనే ఉంది కదా, మహాలక్ష్మి అంటే అపారమైన సంపద, శ్రేయస్సు ఖాయమనమాట. మరి ఈ అరుదైన రాజయోగం ఎప్పుడు, ఎలా ఏర్పడుతోందో చూద్దాం. మొదట జనవరి 16న శక్తికి కారకుడైన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మీకు తెలుసుగా, మకరమంటేనే క్రమశిక్షణ, కృషికి పెట్టింది పేరు. సరిగ్గా 2 రోజుల తర్వాత అంటే జనవరి 18న మన మనస్సును శాసించే చంద్రుడు కూడా అదే మకర రాశిలోకి వస్తాడు. అంటే చూడండి, ఎనర్జీ, మైండ్ ఈ రెండూ ఒకే చోట, అది ఒక క్రమశిక్షణ ఉన్న రాశిలో కలుస్తున్నాయి. ఇక ఈ కలయికే ఆ శక్తివంతమైన మహాలక్ష్మి యోగాన్ని సృష్టిస్తోంది. సంపదను సృష్టించుకోవడానికి ఇంతకంటే మంచి సమయం ఇంకేముంటుంది? సరే, ఇంతటి శక్తివంతమైన గ్రహస్థితి వల్ల లబ్ధి పొందబోయే ఆ మొదటి అదృష్ట రాశి ఏది? ఆ రాశే మేషరాశి. వీళ్ళకి రాబోయేది మామూలు కాలం కాదు, ఒక విజయ పరంపర. కొత్త పనులు మొదలవుతాయి, బంధాలు బలపడతాయి. అసలు వాళ్ల జీవితం ఎలా మారబోతోందో ఓ లుక్కేద్దాం. మేషరాశి వాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ పీరియడ్ లాంటిది. వీళ్ళు ఏ కొత్త పని మొదలుపెట్టినా సక్సెస్ గ్యారంటీ. ఎప్పట్నుంచో ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు చకచకా ముందు కదులుతాయి. ఇంకో మంచి విషయమేంటంటే, అన్నదమ్ముళ్ళు, అక్కచెల్లెళ్లతో ఏవైనా చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలుంటే అవి తొలగిపోవడానికి ఇదే బెస్ట్ టైం. అంతేకాదు, చాలా కాలంగా రావాల్సిన డబ్బు కూడా ఇప్పుడు చేతికొస్తోంది. సో ఫైనాన్షియల్గా కూడా ఒక పెద్ద రిలీఫ్ దొరుకుతుందన్నమాట. చూశారుగా, ఈ యోగం వల్ల మేషరాశివారికి పనుల్లో విజయం, బంధాల్లో సంతోషం రెండూ కలుగుతున్నాయి. కాని ఒక చిన్న మాట, ఈ హడావిడిలో, ఈ ఉత్సాహంలో ఆరోగ్యాన్ని మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. నిపుణులు కూడా హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమని సలహా ఇస్తున్నారు. ఇక ఇదే గ్రహశక్తి మరో 2 రాసులవారి మీద అక్షరాల ధనవర్షం కురిపించబోతోంది.
ఆ అదృష్టరాశులే ధనుస్సు, kanya. వీరికి ఆర్థికంగా ఎలా కలిసి రాబోతోంది, పనులు ఎలా పూర్తి కాబోతున్నాయో కాస్త వివరంగా చూద్దాం.
ధనుసు రాశి వారికి ఇది నిజంగా లక్కీ టైం అని చెప్పాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో వీరి పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. కొత్త కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దానివల్ల మనశ్శాంతిగా ఉంటుంది. అంతేకాదు, జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచిస్తుంటే లేదా కొత్త బిజినెస్ ప్లాన్స్ వేస్తుంటే ఇదే పర్ఫెక్ట్ టైం.
సో ధనుసు రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే అన్ని వైపులా అభివృద్ధి, స్థిరత్వం కనిపిస్తున్నాయి. ఇక కన్యరాశివారి విషయానికొస్తే వీళ్ల పట్టుదలకి ఇప్పుడు ఫలితం దక్కబోతోంది. ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉన్న పనులు ఇప్పుడు ఫాస్ట్గా పూర్తయిపోతాయి. బిజినెస్లో చాలా ముఖ్యమైన డీల్స్ ఫైనల్ అవుతాయి. దానివల్ల ఆర్థికంగా మంచి లాభాలు చూస్తారు. చెప్పలేం, సడన్గా డబ్బు చేతికొచ్చే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఇప్పటిదాకా చూసాం కదా ఈ యోగం ఎంత గొప్ప అవకాశాలు తెస్తుందో. అయితే ఈ పాజిటివ్ ఎనర్జీని సరిగ్గా వాడుకోవాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోవాలి, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖ్యంగా కన్యరాశివారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీకు సడన్గా డబ్బు వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి, నిజమే. కానీ ఆ డబ్బు వచ్చినంత స్పీడ్గా మళ్లీ చేజారిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే అనవసరమైన ఖర్చుల విషయంలో చాలా కంట్రోల్గా ఉండటం ముఖ్యం.
అంటే కన్యారాశివారికి ఈ సమయంలో వచ్చిన అదృష్టాన్ని కాస్త ఆర్థిక క్రమశిక్షణతో బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇక డబ్బుతో పాటు ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం కదా. సో మీ హెల్త్ మీద, ముఖ్యంగా మీ అమ్మగారి ఆరోగ్యం మీద కొంచెం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. వీలైనంత వరకు టెన్షన్స్కి దూరంగా ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ చెప్పిన వివరాలన్నీ జ్యోతిష్య నిపుణుల అభిప్రాయాలు, గ్రహస్థానాల ఆధారంగా చేసిన విశ్లేషణ మాత్రమే. దీన్ని ఒక గైడెన్స్లా తీసుకోవాలి. ఏవైనా పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత జాతకాన్ని ఒక అనుభవజ్ఞులైన పండితులతో చూపించుకుని వారి సలహా తీసుకోవడం ఎప్పుడూ మంచిది. మరి ఇంత శక్తివంతమైన ఈ మహాలక్ష్మి యోగం అందించే అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవచ్చు, ఎలాంటి ప్రణాళికలు వేసుకోవచ్చు, ఒక్కసారి ఆలోచించండి.
ఈ శక్తివంతమైన మహాలక్ష్మి యోగాన్ని అందిపుచ్చుకుని జీవితంలో మంచి సానుకూల మార్పులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే తప్పకుండా మా లక్కీ స్పిరిచువల్స్ ఛానల్ని లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో.